అనుకొని ఏం చేశాడు, ఆ గుడారంలో నిద్రిస్తున్నటువంటి ఉప పాండవులు, అంటే పాండవుల యొక్క పిల్లలైనటువంటి వాళ్ళు, చిన్నవాళ్ళు వాళ్ళు, ఆ ఐదుగురి యొక్క తలల్ని నరికి తీసుకుని వచ్చి దుర్యోధనుడికి చూపించాడు. ప్రభువు, నిన్ను ఈ విధంగా అవమానించినటువంటి వారి యొక్క పిల్లల్ని చూశావా, నేను ఏ విధంగా సంహరించాను అని చాలా గొప్పగా చెప్పుకున్నాడు ఆయన. చెప్పుకుంటే అతను చేసినటువంటి నీచమైన పనిని చూసి ఆఖరికి దుర్యోధనుడే సిగ్గుపడ్డాట. ఒరే ఒరే ఏం పని అయ్యా ఇది, ఎందుకని ఇంత చిన్న పిల్లల్ని నువ్వు సంహరించావు? యుద్ధం అనేది ఏదో జరిగింది మనకి వాళ్ళకి, సరే ఒకళ్ళు గెలుస్తారు ఒకళ్ళు ఓడిపోతారు, ఇంతవరకు బాగానే ఉంది. కానీ నువ్వు నిద్రిస్తున్నటువంటి వాళ్ళని, ఈ విధంగా చిన్నపిల్లలైనటువంటి వాళ్ళని, వీళ్ళని సంహరించటం ఏమాత్రం భావ్యం కాలేదు అని చెప్పి ఇక్కడ మనము ఈ వృత్తాంతం ద్వారా బాగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమంటే, ఒక బ్రాహ్మణుడు గనక బుద్ధి చెడితే ఎంత క్రూరాత్ముడవుతాడు అనేటువంటి విషయం బాగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఇద్దరండి మహాశాంత స్వభావులైనటువంటి వాళ్ళు, ఒకళ్ళు స్త్రీలు, మరొకళ్ళు బ్రాహ్మణులు. వీళ్ళిద్దరూ కూడా చాలా శాంత స్వభావాలు, అంటే స్వభావరీత్యా శాంతంగా ఉంటారు. కానీ వీళ్ళ బుద్ధి చెడిందా అది మహాప్రళయమే. ఎంత నీచానికైనా దిగజారటానికి సిద్ధమైపోయాడు. బ్రాహ్మణ కుమారుడే కదా ఈ అశ్వత్థామ, ద్రోణాచార్యుని యొక్క కుమారుడు, చిరంజీవి అయినటువంటి వాడు ఆయన, మహాతపోసంపన్నుడు, మహాప్రతిభాశాలి, ఎన్నో మంచి గుణాలున్నాయి. కానీ ఈ వెధవ చెడు బుద్ధి ఏమిటి చెప్పండి? ఎందుకని అలాగ పాడైపోయాడు ఆయన అనంటే ఈ బుద్ధి అలా భ్రష్టు పట్టించేసింది ఆయన. కేవలం తన ప్రభువు మీద తనకి ఉన్నటువంటి ఒక విపరీతమైన అనవసరమైనటువంటి అభిమానం అది. ఈ అభిమానంతో ఆ పిల్లల్ని ఇలా సంహరించి వాళ్ళ తలకాయలు తీసుకొచ్చాడు. తర్వాత జరగబోయేటువంటి పరిణామం ఏమిటి అనే ఆలోచన కూడా లేదు. ఇంత జరిగిన తర్వాత అర్జునుడు ఊరుకుంటాడా అండి? పాండవులు ఎవరైనా ఊరుకుంటారా? ఎవరు ఊరుకోరు కదా. మరి అర్జునుడికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. పాండవులు అందరికీ వచ్చింది, అందరి పిల్లలు ఉన్నారు కదా, అందరూ అశ్వత్థామ వెనకాల పడ్డారు. వీళ్ళ దగ్గర నుంచి రక్షించుకోవడానికి అన్ని లోకాలు తిరిగాడు అశ్వత్థామ. మరి అర్జునుడి దగ్గర నుంచి ఈయనకి శరణిచ్చేటువంటి వాడెవడు? ఎవ్వరూ లేరు.
ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఈయన తండ్రి గారు ఈయనకి బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశించాడు. ఒకానొకప్పుడు బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు పాండవుల మీదకి. కానీ ఇతనికి ప్రయోగం చేయటం తెలుసు కానీ ఉపసంహరించడం చేతకాదు అశ్వత్థామకి. అది మరీ ప్రమాదం. ఇప్పుడు ప్రయోగించినటువంటి వాడు ఉపసంహరించడం తెలిస్తే కనీసం కొద్దో గొప్ప నష్ట నివారణ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇతనికి అది చేత కాదు, వదిలేశాడు ఆమెన. ముందు వీళ్ళ దగ్గర నుంచి తనను తాను రక్షించుకోవాలి, అదొకటే ఉద్దేశ్యం. సరే, ఆ బ్రహ్మాస్త్రం వల్ల ప్రపంచమంతా కూడాను అల్లకల్లోలం అయిపోతూ ఉన్నది. శ్రీకృష్ణ పరమాత్మ చూశాడు, అర్జునుడికి చెప్పాడు, అర్జున, దానికి ప్రతిగా నువ్వు ఈ బ్రహ్మాస్త్రాన్నే ప్రయోగించు, ప్రయోగించి నీకు దాన్ని ఉపసంహరించడం తెలిసినటువంటి వాడివి కాబట్టి దీనివల్ల ఆ బ్రహ్మాస్త్రం వల్ల కలిగేటువంటి ఏ దుష్పరిణామం ఉంటుందో అది తగ్గుతుంది అన్నాడు. అర్జునుడికి రెండూ తెలుసండి, ప్రయోగించడము తెలుసు, ఉపసంహరించడం కూడా తెలుసు ఆయనకి. కాబట్టి రెండూ తెలిసినటువంటి అర్జునుడి ద్వారా దాన్ని ఉపసంహరింపచేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు అశ్వత్థామ ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రం ఉపసంహరింపబడింది. మరి అర్జునుడు ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రాన్ని, దాని ప్రభావాన్ని ఎవరు ఉపసంహరించగలరు? మళ్ళీ అర్జునుడే, ఇంకెవరు కాదుగా. కాబట్టి ఈ ప్రభావానికి తట్టుకోలేక పరిగెత్తి పరిగెత్తి వచ్చి మళ్ళీ ఈయన కాళ్ళ మీదే పడ్డాడు అశ్వత్థామ. ఇప్పుడు బ్రహ్మాస్త్రం యొక్క శక్తి ఊరికే పోవడానికి వీల్లేదు. ఈ బ్రాహ్మణుడైనటువంటి అశ్వత్థామని బరబరా ఈడ్చుకుంటూ వచ్చారు. ఈ ఐదుగురు పిల్లలకి తల్లి అయినటువంటి ద్రౌపదీదేవి యొక్క కాళ్ళ మీద పడేశారు వాడిని. ఇదిగో అమ్మా, నీ కుమారుల్ని సంహరించినటువంటి వాడు వీడు, ఇతనికి ఏ విధమైనటువంటి శిక్షను వేస్తావో వేసేయి అని చెప్పారు. కానీ మహా ఇల్లాలండి ద్రౌపదీదేవి, మహాపతివ్రత అయినటువంటి ఆ తల్లి ఇంత దుఃఖాన్ని కూడా మనసులో దిగమింగుకొని ధర్మం ఏనాడు తప్పనటువంటి మహనీయురాలామె. ఏమన్నది? అయ్యా, వాడు చేసినటువంటిది చాలా ఘోరమైనటువంటి అపరాధమే, కాదనం మనం. కానీ అతను ఎవరు? ఒక బ్రాహ్మణుడు, గురుపుత్రుడు ముఖ్యంగాను. కాబట్టి గురుపుత్రుణ్ణి వధించడం అనేటువంటిది ధర్మ విరుద్ధమైనటువంటిది, కనుక అతన్ని వధించొద్దు అని చెప్పి వదిలేసింది ఆమె. ఇంత కనికరం ఏ మహాతల్లి చూపిస్తుంది చెప్పండి? తన ఐదుగురు బిడ్డల్ని చంపినటువంటి వాడిని వదిలేసినటువంటి మహా ఇల్లాలామె.
సరే, ఇప్పుడు వేసినటువంటి ఈ బ్రహ్మాస్త్రం వల్ల ఏదో ఒక బ్రహ్మాస్త్రానికి ఏదో ఒకటి బలి అవ్వాలి. ఇప్పుడు ఏమి చేద్దాము అని అంటే బ్రాహ్మణుడైనటువంటి వాడికి శిరోముండనం చేసి వదిలేస్తే అది వాడికి మరణంతో సమానము అని చెప్పి ఆయన యొక్క శిరస్సుని ముండనం చేసి ఈ తల మీద ఒక మణి ఉంది ఆయనకి, ఆ మణి మొత్తం ఈయనలో ఉండేటువంటి ప్రకాశానికి మూలమైనటువంటిది. ఆ మణిని లాగేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఎప్పుడైతే ఆ మణిని లాగేశాడో అప్పుడు ఈయనలో ఉండేటువంటి సమస్తమైన ప్రకాశం తగ్గిపోయింది, తేజస్సు అంతా పోయింది ఆయనకి. బ్రాహ్మణుడికి ఉండాల్సిందే తేజస్సు, బ్రహ్మ తేజస్సు బ్రహ్మ తేజస్సు అంటాం మనం. ఆ బ్రహ్మ తేజస్సు లేనప్పుడు వాడు అసలు బ్రాహ్మణుడికిదే లెక్కరాడు ఇంకా. అలాగా అతని శిరస్సు మీద ఉన్నటువంటి మణిని తీసేసి ఇతన్ని వదిలేసేశారు వీళ్ళు. అప్పటికి ఈయన కొద్దిగా బుద్ధి వచ్చింది, నేను చేసినటువంటి పని తప్పు అని చెప్పి తెలుసుకున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు. తపస్సు చేసుకోవటానికి అరణ్యాలకి, హిమాలయ పర్వతాలకి వెళ్ళిపోయాడు అశ్వత్థామ.